ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్. ఈరోజు మా పెద్ద లితేష్ గౌరవ్ మా పెద్ద బాబుకి ఎగ్ ఫ్రైడ్ రైస్ లంచ్ పెడుతున్నాను. చూసారా ఎగ్ రైస్ చూడండి. ఈ విధంగా పిల్లలకు చేసి పెట్టండి, హెల్త్కి మంచిది. ఇదిగోండి బాస్కెట్, ఇది విరిగిపోయింది, ఇంకొక బాస్కెట్ కొనాలి. నాకు షాపింగ్ చేసేంత టైం ఉండట్లేదు. స్పూన్ ఎప్పుడుగా నేను సైడ్కి పెట్టేస్తా, మా బాబుకి ఈజీగా దొరుకుద్ది. ఇది సాల్ట్ బిస్కెట్స్ చూసారా, సాల్ట్ బిస్కెట్స్ పిల్లలకు పెట్టండి, హెల్త్కి మంచిదన్నమాట. అంటే స్కూల్లో తినడానికి బ్రేక్ అనేసి కాదు, ఈవినింగ్ స్నాక్ టైంలో కూడా సాల్ట్ బిస్కెట్స్ ఇవ్వండి పిల్లలకు. తినాలి, వాళ్ళకి అన్ని రకాల ఫుడ్ పెట్టాలి, ఆల్ టైప్స్ పెట్టాలి. ఇదిగోండి నేను ఎప్పుడు కానీ ఇదే బాటిల్ యూజ్ చేస్తా, ఈ బాటిలే పెడతాను మా బాబుకి. ఎందుకంటే నేను ఎన్నో బాటిల్స్ కొన్నాను నేను సూపర్ మార్కెట్లో, కానీ అవి ఇంటికి తిరిగి రాలేదు. చాలా టిఫిన్ బాక్సెస్ స్కూల్లో మిస్ చేసుకొని వచ్చాడు మా అబ్బాయి. నర్సరీ, యూకేజీ, 2 ఇయర్స్ అయితే చాలా బాటిల్స్ పోయినాయి. కొన్న బాటిల్స్, ఇలాంటి బాటిల్స్ కాదు, కొన్న బాటిల్స్ మిస్ అయినాయి. మళ్ళీ నెక్స్ట్ వన్ ఏంటి అంటే స్టీల్ బాక్సెస్ కూడా పోయినాయి. ఇప్పుడు నాకు పెట్టడానికి స్టీల్ బాక్స్ లేదనమాట, టప్పర్వేర్లో పెడుతున్నా. కానీ పిల్లలకి టప్పర్వేర్లో పెట్టొద్దంట, హెల్త్కి మంచిది కాదంట. కానీ ఏం చేయను, కొనాలి స్టీల్ బాక్స్, కొనే వరకు ఇందులో పెడుతున్నా. టీచర్ని అడిగినా కూడా వాళ్ళు ఇవ్వలేదు. బాటిల్స్ అయితే సూపర్ మార్కెట్లో ఉన్నవి ఎన్ని పోయినాయో అసలు. 2 సంవత్సరాలు నర్సరీ, యూకేజీ స్టీల్ బాక్సెస్. ఇదిగోండి ఎగ్ రైస్. మీరేం చేశారు మీ పిల్లలకు కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా యూట్యూబ్ ఛానల్.